Everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. lucky తల్లి కూడా బాగుంది, మేమందరం బాగున్నాం. ధీరజు మా వారు అందరం బాగున్నాం. అండ్ మీరందరూ కూడా బాగున్నారు అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా లాస్ట్ వీడియోలో చూసారు కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అయితే. సో ఇంకా వస్తూ వస్తూ ఫిష్ ఫిష్ తీసుకొచ్చాము, మీ అందరికి తెలిసిందే కదా. ఇంకా మామ అయితే మొన్న వస్తామంటే ఇంకా రాలేదు, నైట్ కుదరలేదంట, అందుకని ఈ రోజు వస్తున్నారనమాట. అండ్ వీడియో చూసారు కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళిన వన్ డే అయినా కానీ నాకు అలా ఇష్టం, ఏ టైం అయినా కానీ మనకు నాకు అందరికి ఎప్పుడు నేను అన్ని వీడియోస్లో చెప్పేది అన్నమాట, కష్టాలు అందరికీ ఉంటాయి, ఎప్పుడు కలకాలం ఉండవు. వచ్చినప్పుడు దాన్ని నిలబడాలి, ఎదుర్కొనే ధైర్యం మనకు ఉండాలని భగవంతుని కోరుకోవాలి తప్పితే ఇంకా బాధ వచ్చిందని అక్కడే ఆగిపోవద్దు, అక్కడే అదే సమస్యతో కృంగిపోకుండా ముందుకు వెళ్ళిపోవాలి. నా ప్రతి వీడియోలో ఏ టైంకి అది నేను హ్యాపీగా ఉంది కాసేపు టైం నా సమస్యలన్నీ పక్కన పెట్టేస్తాను, ఉన్న కాసేపు అయినా హ్యాపీగా స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాను అన్నమాట. అలాగా నాకు అలా అలవాటు అయిపోయింది, కాసేపు అయినా నా సమస్యలు పక్కన పెట్టేసి ఇంకొంతసేపు అయినా హ్యాపీగా ఉండేటట్టు చూసుకుంటాను నా చుట్టూ వాతావరణం కూడా. సో అలాగా ఏమన్నా కానివ్వండి, సో ఏదైతే అదవుతుంది, ఉన్న కాసేపు టైంని హ్యాపీగా స్పెండ్ చేయాలి ఇంకా అలాగా. సో మొత్తానికి నేను అలా అలవాటు చేసుకున్నాను. అండ్ ఇంకా అది తెలిసిందే, ప్రతి వీడియోలో చెప్తే కూడా బాగోదు. సో అలాగా అన్నిటినీ చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి అంతే. ఇంకా మొత్తానికైతే ఇంకా మార్నింగ్ అయితే ధీరజ్కి ఫిష్ ఎట్లాగో ఫిష్ తీసుకొచ్చాము. ధీరజ్ ఫిష్ తినడు, ఫ్రై తింటాడు కానీ ఫిష్ కర్రీ తినడు. ఇంకా అందుకనే ధీరజ్కి అయితే పులిహోర చేసి ఇచ్చిన అనమాట. ధీరజ్ పులిహోర చేస్తే ఇంకా లంచ్లోకి అదే టిఫిన్ అదే తినేసి, ఇంకా lucky కూడా తినేసింది పులిహోరనే. అండ్ ఇంకా చెప్పాను కదా మా మామయ్య వచ్చిందని చెప్పేసి, అదిగోండి చేపల కూర అలాగే ఉంది, నేను కూడా తినలేదు, జస్ట్ సూప్తో నైట్ అలా పెట్టుకున్నాను. ఫుల్గా టైర్డ్ అయిపోయాను వంట చేసి ఊరికి వెళ్ళొచ్చే వరకు సిక్స్ అవర్ జర్నీ అన్నమాట. ఇంకా అలా కంటిన్యూగా జర్నీ చేస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా, అలసిపోయినట్టు అయిపోయింది మొత్తానికి. ఇంకా అలాగా ఇప్పుడైతే ఇక కర్రీ ఉంది కాబట్టి రొట్టెలు చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. రొట్టెలు చేయాలి, వేడివేడిగా రొట్టెలు కుదితే కర్రీ కొంచెం త్వరగా ఉడిచిపోతుంది. గిన్నె చూస్తే అంత పెద్ద ఉంది కానీ కర్రీ అంత ఏం లేదులే, చూపిస్తాను మీకు కూడా. సో ఓకేనా, ఇప్పుడైతే రొట్టెలు చేస్తాను. వీడియోకి ఒక లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.
మామూలుగానే రొట్టెలు చేసుకుంటూ ఉంటాము, అందులోనూ ఫిష్ అంటే ఇంకా రొట్టెలు చేసుకోకుండా ఉంటామా చెప్పండి. సో కంపల్సరీ కాబట్టి ఏదైనా కానీ రొట్టెలు అయితే compulsory. Non veg especially non veg ఉన్నప్పుడైతే రొట్టెలు. ఈ రోజు అయితే మక్క రొట్టెలు చేస్తున్నాను. సో చాలామంది అడుగుతున్నారు, చాలా వీడియోస్లో షేర్ చేశాను మక్క రొట్టెలు ఎలా చేయాలో అని చెప్పేసి. ఒక్కటి చూపించాల్సింది ఏంటంటే నేను రౌండ్గా కవర్ కట్ చేశాను చూసారా, అది ఎలా కట్ చేశాను అనేది నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. షార్ట్ అయినా కానీ లాంగ్ వీడియోలో అయినా కానీ తప్పకుండా మీరు అడిగింది ఏదైనా కాదంటన్నా చెప్పండి. ఆ కవర్ ఎలా కట్ చేశాను అనేది మీతో తప్పకుండా షేర్ చేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అది.
సో మొత్తానికైతే ఈ రోజైతే ఇంకా చేపల కర్రీ, ఏదైనా ఫిష్ కర్రీ అదే రోజు తిన్న వండిన రోజు తినడం కంటే నెక్స్ట్ డే తింటే దాని టేస్ట్ వేరే లెవెల్ అన్నమాట. ఇంకా అందుకనే నైట్ వచ్చే వరకే లేట్ అయింది. వండి అలాగే పెట్టేశాను, ఇంకెవరూ తినలేదు. ఇంకా మా వారు ఒక్కరే తిన్నారనుకోండి. సో ఆ రోజు చెప్పాను కదా వాసన గేట్ వరకు వస్తుందని చెప్పేసి, ఇంకా ఒక్కరే తిన్నారు. ఇంకా మేము ఎవరం తినలేదు. ఫిష్ కర్రీ అలాగే ఉంది. అందుకనే ఇంకా వేడి వేడి రొట్టెలు అయితే అందరు మంచిగా హ్యాపీగా తినచ్చు కదా అని చెప్పేసి అందులోనూ ఇంకా ఇంకా మా మామ వస్తుండు. మామ రావడానికి అయితే ఒక రీజన్ ఉందన్నమాట. lucky తల్లి పింఛన్ వస్తుంది అని చెప్పాను కదా నేను. మేము ఇంకా ఎవ్రీ వన్ మంత్ అయినా కానీ టూ మంత్ అయినా కానీ ఎలా వీలైతే ఎన్ని ఎప్పుడంటే అప్పుడు తీసుకుని ఇలా తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటారు. ఇటు వచ్చినప్పుడు తీసుకొని వస్తారనమాట. అలా తీసుకొని వచ్చింది ఈరోజైతే. ఇంకా రొట్టెలు చేస్తూ మధ్య మధ్య lucky ని చూస్తూ ఉండాలి. రొట్టెలు చేస్తున్నప్పుడు ఇది కూడా చేతి అయితే కాలిందన్నమాట. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు చూసుకోవాలి. బట్ వేడి నీళ్ళు ఏదైనా ఇలా కొంచెం వేడి రొట్టెలు ఇలా గాలి వేడిగా వస్తుంది చూసారా ఆవిరిలాగా, అది అలా అంటినప్పుడు ఇంకా ఎక్కువ కొంచెం మండుతుందన్నమాట పెయిన్ అయితే. సో అందుకనే చూసుకుంటే ఎంత జాగ్రత్తగా చేసినా కానీ కొన్ని కొన్నిసార్లు అయితే అలా జరుగుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ చికెన్ అయితే అమ్మ పెట్టించిన చికెన్ అలాగే ఉంది, ఫిష్ కర్రీ ఇంత ఉంది. ఇంకా ధీరేష్ కోసం ఫ్రై కోసం అని చెప్పిన ఇదిగోండి ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే మారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అన్నమాట. ఇంకా మొత్తానికే ఇంకా మా వారు మా మామ అయితే తినడానికైతే రెడీ చేశాను. రొట్టెలు అయిపోయినాయి, ఇంకా వాళ్ళు కూడా తినడానికి కూర్చుంటారు. అండ్ మీన్స్ ఇంకా ఫిష్ తిన్నప్పుడైతే నిజంగా చెప్తున్నాను చాలా జాగ్రత్తగా తినాలన్నమాట.
అండ్
సో ఎందుకంటే మా వారికి మ్యాక్సిమం ఎప్పుడు ఫిష్ తీసుకొచ్చినా కానీ ముళ్ళు కంపల్సరీ గుచ్చుకుంటుంది అన్నమాట. ఇంకా అది ఒకటి రెండు సార్లు కాదు, ముళ్ళు టాపిక్ వస్తే ఆయనకు ముళ్ళు ఖచ్చితంగా ఇరుకుతుంది గొంతులు ఎక్కడో. మార్నింగ్ తిన్నప్పుడు అలాగే జరిగిందన్నమాట. మా వాళ్ళు కూడా మ్యాక్సిమం మార్నింగ్ ఎక్కువ టిఫిన్ చెయ్యరు, చాలా తక్కువనే టిఫిన్ చేసేది కూడా. ఎందుకంటే బయటికి పని మీద వెళ్తారని చెప్పి చాలాసార్లు చెప్పాను. మ్యాక్సిమం అయితే ఏది ఉంటే రైస్ అన్నా కానీ ఏదన్నా కానీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే ఎర్లీ మార్నింగే వంట అయిపోతుంది. ఎందుకంటే ధీరే స్కూల్కి వెళ్తాడు కాబట్టి కొంచెం త్వరగానే వంట కూడా చేసేస్తాం కాబట్టి మా ఆయన కూడా అదే పనిలో తినేసి బయటికి వెళ్తారు. సో అలా తినేటప్పుడు పాపం ముళ్ళు ఇరికిందన్నమాట. అదే భయంతో నేను lucky కి తినిపించా అంటే నేను అస్సలు పెట్టను, అంటే కనీసం రొట్టె అన్న పెట్టంటే lucky కి రొట్టె తినిపిస్తూ ఉన్నారు. అందుకే చేపలను తినాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, కాకపోతే ఆ ముళ్ళులు ఉంటాయి చూసారు, దానిదే బాధ అన్నమాట. అందుకే చాలా వరకు పెద్ద చేపలే తెచ్చుకుంటాము. ఇంకా కొన్ని కొన్నిసార్లు ఇక దొరకనప్పుడు ఏం చేస్తాను చెప్పండి. ఇంక అందుకే అందుకే చాలా భయం భయంగా తింటూ ఉన్నారు. సో lucky కి ఆల్రెడీ నేను తినిపించాను, కానీ ఇంకా మళ్ళీ వాళ్ళ డాడీ తింటా ఉంటే దాన్ని కూడా తినాలనిపిస్తుంది అన్నమాట మొత్తానికి. అలాగా ఇంకా వాళ్ళైతే తింటూ ఉన్నారు, నేను వడ్డిస్తూ ఉన్నాను. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇది బాక్స్ వచ్చేసి మా అత్తయ్యకి కూడా పెట్టించాను. ఇంకా ఆమె కూడా చేపల కర్రీ అంటే చాలా ఇష్టము. ఇంకా కర్రీ కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంకా తనకు కూడా బాక్స్లో అయితే ప్యాక్ చేసి పెట్టాను. ఇంకా మా వారు తిన్నారు, మా మామయ్య కూడా తినేసిండు ఆల్మోస్ట్. ఇంకా నేను కూడా తింటూ ఉన్నానన్నమాట. ఇంకా నేను కూడా పెద్దగా ఫిష్ కర్రీ ఏమి తినను, ఎందుకంటే నాకు కూడా కొంచెం ముళ్ళు అంటే భయము. ఒక్క ముక్క రెండు ముక్కలు తిన్నానన్నా కనీసం వన్ టూ అవర్స్ పడుతుంది, వన్ అవర్ పక్కా అన్నమాట. ఎందుకంటే జాగ్రత్తగా ముళ్ళు చూసుకుంటూ తినాలి కాబట్టి ఏదో ఒక మూలన మా వారికి ఇరికిన ముళ్ళు నాకు గొంతులో నాకు మనసులో అదే తిరుగుతూ ఉంటుంది. బేసిక్గా రీజన్ ఎక్కువ ఫిష్ తినకపోవడానికి అదే అన్నమాట. lucky కి కూడా చాలా చాలా జాగ్రత్తగా పెడతాను నేనైతే.
అండ్ ఇంకా అందరం తిన్న తర్వాత అయితే రెండు రొట్టెలు అయితే మిగిలిపోయినాయి. ఇంకా రొట్టెలు అలాగే కర్రీ కూడా పార్సల్ చేసి ఇచ్చాను. ఇంకా చెప్పాను కదా, సో lucky కి పింఛన్ వస్తుందని చెప్పేసి ఆ పింఛన్ డబ్బులు ఇవ్వడానికి వస్తూ ఉంటారన్నమాట. వచ్చే ఎనిమిది వేలు అంటే నాలుగు వేలు అంటే every month four month four thousand అలా వస్తుంది కదా, అందులో ఫోర్ థౌజండ్ అయితే ఒక టూ మంత్స్కో ఇంకా కొన్ని కొన్నిసార్లు నెలకు ఒకసారి కూడా తీసుకొస్తూ ఉంటారు. ఇంకా మా వారు వెళ్ళినప్పుడు ఏదో రకంగా ఎవరి ద్వారానో అలా పంపిస్తూ ఉంటారు. ఇంకా ఇవ్వడానికి వచ్చిర్రు అనుకోండి, నాలుగు వేలు తెస్తే ఇంకా నాలుగు వేలకి ఏంది మూడు వేలు వాళ్ళ ఖర్చులకే కావాలి. ట్యాబ్లెట్స్ అని, మంచి చెడు, పసుపు, ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఇంట్లో కావాల్సిన ప్రతి సరుకు, ఇంకా నూనె కాడ నుంచి ప్రతిదీ పంపించాలన్నమాట. ఏదో డబ్బులు తీసుకొస్తారని అదే ముచ్చటనే కానీ ఇంకా ఖర్చులు డబ్బులు ఖర్చులు అన్నమాట. సో నాలుగు వేలు తీసుకొస్తే కనీసం ఒక వెయ్యి రూపాయలు అటో ఇటో మిగిల్చి మూడు వేల సామాన్లు కావాల్సినవి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా మనం ఎంత చేసినా కానీ కొంతమందికి అవి గుర్తుండదు. ఇంకా అలా నెగిటివ్గా చేసే వాళ్ళు ఉంటారు. ఇంకా అవన్నీ కామన్ అన్నమాట రిలేషన్స్లో. మనం ఎంత చేసినా ఎవరు ఎంత చూసినా కానీ ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. పని పాట ఏది ఉండదు కొందరికి, ఒకరి పైన పడి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళైతే మా చుట్టూ చాలామంది ఉన్నారు. ఎవరిది వాళ్ళకి చేత కాదు కానీ ఇంకోళ్ళు చేస్తూ ఉంటే దానికి వంకలు పెడుతూ ఉంటారన్నమాట. సో అలాగా చెప్తున్నాను కదా, ఏ పని ఉండదు. కూర్చున్నామా, తిన్నామా, అది తీసినామా, ఇది కొందామా, అది కొందామా, ఇంకా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ, సో అన్నీ చాడీలు చెప్పడం తప్పితే ఇంకా అంతకు మించి ఇది ఏది ఉండదు. అయినా వాళ్ళు మనల్ని ఏం చేయలేరు కానీ. సో అదన్నమాట. ఇంకా అలాంటి మురిగే వాళ్ళు మురుగుతూనే ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను
మా మామ అయితే ఊరికి వెళ్ళిపోయారు అన్నమాట. సో అది కూడా ఎందుకు వచ్చిరంటే చెప్పాను కదా లాస్ట్ అంటే lucky పాప పింఛన్ ఊర్లో వస్తుందని చెప్పేసి. lucky పాప పింఛన్ తీసుకోక టూ మంత్స్ అవుతుంది అన్నమాట. అవన్నీ ఇచ్చేసి ఇంకా ఇంట్లో కావాల్సిన ట్యాబ్లెట్లు, మంచి చెడు ప్రతిదీ ఇక్కడ నుంచే పంపిస్తాము. ఇంకా వాళ్ళ అవసరాలకు కావాల్సిన అన్ని తీసుకొని వెళ్తారన్నమాట. అందుకే lucky దైతే అదే పింఛన్ ఇచ్చేసి వెళ్ళిర్రు. lucky పాపకి రేపన్నా ఎల్లుండన్నా అవి బ్యాంక్లో డ్రా క్రెడిట్ చేసి రావాలన్నమాట. మొత్తానికి ఇది ఇంకా నైట్ అయితే ఈవినింగ్ రొటీనే అన్నమాట. ఇంకా టీ తాగేసి వంట ఇగో రైస్ పెట్టేసిన, ఇంకా కర్రీ ఏం చేయాలో ఆలోచించాలి. ఇదిగో ఫిష్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, ఇవంతా మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఇది ఫ్రై చేయాలి. నెక్స్ట్ అదిగో పీట మీద ఉన్న బట్టలు కొంచెం ఆరినాయి, అవన్నీ ఫోల్డ్ చేయాలి. చాలా పని ఉంది ఇంకా. సో ఇక్కడ డైలీ రొటీన్ ఉండేది అన్నమాట. సో ఫస్ట్ అయితే ఫిష్ ఫ్రై చేసేద్దాం. ఇంకా
వచ్చేసి ఫిష్ అయితే ఇంకా నైట్ అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేసిన. సో మార్నింగ్ లేసి ఇదిగో మారినేషన్ చేసి కొంచెం ఉప్పు కారం మసాలాస్ అన్నీ పట్టించి ఇంకా మార్నింగే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసిన. ఇంకా ధీరజ్ బాబు ట్యూషన్కి వెళ్ళిండు కదా, ఇంకా ట్యూషన్ నుంచి వచ్చే వరకు ఇంకా ఈ ఫిష్ ఫ్రై రెడీ చేస్తే పాపం కాసేపు తినేసి ఇంకా వాడు కూడా రిలాక్స్ అవుతాడు. అందుకనే ఫిష్ ఫ్రై
ధీరజ్ ఫిష్ కర్రీ తినడని ఇంకా వాడి కోసం స్పెషల్గా అయితే ఇంకా ఇదిగో ఇలా చేస్తూ ఉంటా. ఎందుకంటే ఇలా అయినా ఏదో రకంగా ఫిష్ తింటే హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి ఇలాగా. సో ఎందుకో ధీరజ్కి అస్సలు నచ్చదు ఫిష్ కర్రీ. ఫ్రై తింటాడు కానీ ఇంకా ఫిష్ కర్రీ అయితే అసలు నోట్లో కూడా పెట్టుకోడు వాడు. lucky తింటుంది కొంచెం ఇంకా సూప్తోని. ఇంకా చేపల కూర అంటే గుర్తుకొచ్చింది, ప్రొద్దున మా ఆయన ఫిష్ కర్రీ తింటా ఉంటే ముళ్ళు ఇరికింది అన్నమాట. ఒక గంట సేపు ఆయనతో పెద్ద హెడ్ఏక్ అయిపోయింది.
అండ్ ఇంకా ఫిష్ ఫ్రై అయ్యేలోపు అయితే ఈ పీట మీద ఉన్న బట్టలు అన్నీ ఫోల్డ్ చేయాలి. టూ డేస్ నుంచి అక్కడే పడేస్తూ ఉన్నాను. బయట కొంచెం వర్షంగా ఉంది, బట్టలు కూడా సరిగ్గా ఆరట్లేవు అని చెప్పేసి మొత్తానికి ఇక్కడ చైర్ పైన ఎండేసాను నైట్ అయితే. ఇంకా కొంచెంగా డ్రై అయిపోయినాయి. ఇంకా అవన్నీ ఫోల్డ్ చేసి ఎవరి బట్టలు వాళ్ళకి ఎవరి ర్యాక్లో వాళ్ళకి సర్దాలన్నమాట. డైలీ పనులు పనులు పనులు, ఇంకా రొటీన్ అన్నమాట. కొత్త ఏమైనా ఇంట్రెస్ట్గా చేద్దామంటే అలా ఏది అస్సలు కుదరనే కుదరదు. ఉడిచిందే ఉడిచి, కడిగిందే కడిగి, ఇది ఉతికిందే ఉతికి, <laughs> సో ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ లైఫ్ ఆఫ్ the part అన్నీ అయిపోయినాయి ఇంకా. సో అలాగా చేస్తూ ఉండాలి. ఇంకా లాస్ట్ ఎక్కడ వరకు పోతే తెలియదు, కానీ ఎవ్రీడే చేసిందే చేసిందే చేస్తూ ఉండాలి. ఇంకెందుకంటే చేస్తూ చేస్తూ నిజంగా బోర్ కొట్టేస్తుంది. అందుకే కొన్ని కొన్నిసార్లు ఆ పనులు పట్టించుకోవడమే మానేస్తున్నాను నేనైతే. ఇంకా ఈ మధ్య ఈ వీడియోలు, ఈ ఫోన్లు ఇవంతా పని నిజంగా ఎక్కువ అయిపోతుంది, అసలు కుదరట్లేదు. lucky పాప కూడా ఫుల్గా కొంచెం హైపర్ అయిపోతుంది. ఇంకా కూర్చున్న దగ్గర కూర్చోవట్లేదు, ఇంకా లేచి నడవడం, పరిగెత్తడం, ఎక్కడ పడిపోతుందని చెప్పేసి అదొక బాధ. ఇంకొంచెం ప్రెషర్ ఎక్కువ అయిపోయింది ఈ మధ్య అయితే. ఇంతకుముందు అయితే పాప ఒకే దగ్గర పడుకుంటుండే కదా, అటు ఇటు అసలు లేవకపోతుండే. బట్ ఇప్పుడు కొంచెం యాక్టివ్ అయింది. ఇంకా అలాగనమాట, అటు చూసుకోవాలి, ఇటు చూసుకోవాలి, పనులు చూసుకోవాలి, ఆమెను చూసుకోవాలి అని చెప్పేసి ఇంకా అవన్నీ కుదరట్లేదు. ఇంకా లాస్ట్కి అయితే ఇదిగోండి ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది, బట్టలు ఫోల్డింగ్ అయిపోయింది, ఎక్కడికక్కడ అన్నీ సర్దేశాను. ఇంకా ఫిష్ ఉడికే వరకు కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి ఆ టైంలో ఈ పని అంతా కంప్లీట్ చేశాను. ఇంకా ఇక్కడ చెల్లె ఫోన్ మాట్లాడుతుంది అనమాట. చెల్లెతో మాట్లాడుకుంటూ నేను lucky కి ఇంకా ఫిష్ ఫ్రై తినిపిస్తున్నాను. ఒక రకంగా అయితే ఒక పక్కన భయం వేస్తుంది, ఎక్కడన్నా ముళ్ళు, చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి కదా, ఇంకా అదొక బాధ. ఇంకా మా ఆయన ముందు పెడితే ఇంకా నువ్వు అసలు ముళ్ళు పెట్టేసిన పాపకి ఫిషే పెట్టద్దు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇంకా అందుకనే మా ఇంట్లో లేరు కాబట్టి ఇంకా ఏదో అలాగా తినిపిస్తూ ఉన్నాను. మొత్తానికైతే నేను కూడా చాలా భయపడతాను ముళ్ళ దగ్గర. ఇంకా lucky కూడా ఫిష్ ఫ్రై చాలా బాగా తింటుంది. ఇంకా ఎప్పుడన్నా కానీ ఆల్మోస్ట్ చెప్తున్నాను కదా, పెద్దవి తీసుకొస్తాము, ఎందుకంటే lucky కూడా ఫిష్ పెడితే మంచిది కదా అందుకని చెప్పేసి. సో మొత్తానికైతే ఇదిగో lucky కూడా తినిపిస్తూ ఉన్నాను. బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా కుదిరింది. సింపుల్గా మ్యారినేషన్ అంతా చేసింది మా ఆయన్ని, నేనేం చేయలేదు. చేసి పాప మా ఆయన్నే ఫ్రిడ్జ్లో పెట్టిండు. ఎందుకంటే నేను ముందు రోజు అది ఫుల్గా టైర్డ్ అయిపోయా అని చెప్పేసి ఇంకా కొంచెం మసాలాస్ అన్నీ కలిపి యాడ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిండు అన్నమాట. నేను ఇదిగో lucky కి తినిపించిన తర్వాత ధీరజ్ బాబు కూడా తింటుండు.
మాట కామాట అండి, ఫిష్ ఫ్రై నిజంగా టేస్ట్ బాగుంది, కానీ కొంచెం ముళ్ళు ఎక్కువ ఉన్నాయంట. తీరా చూసుకొని తిను, పొద్దున డాడీకి ఇట్లే ఇరికింది గొంతుల. ఎంత అవస్థపడ్డాడు డాడీ తెలుసా. అరటిపండు తిన్నాడు, రొట్టెలు పెద్ద పెద్ద కొరికి తిన్నాడు, ఎంత నమిలి గట్టిగా గట్టిగా మొత్తం ఇట్లా మింగిండు డాడీ. చాలాసేపు ఇబ్బంది అయిన తర్వాత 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 నోట్లో ఏలు పెట్టి వామిటింగ్ చేస్తే అప్పుడు పడ్డది ముళ్ళు. చూసుకొని తినరా బేట. బాగుందా టేస్ట్?
బాగుంది.
బాగుంది కానీ ముళ్ళే బాగాలేవు కదా బేట.
పెద్ద చేప తీసుకుందాం అనుకున్నాం బేట, మనం తీసుకునే వరకు వేరే వాళ్ళు తీసుకుర్రు. అందులో ముళ్ళు తక్కువ ఉంటాయి, ఇంట్లో కొంచెం ముళ్ళు. అందుకే నేను lucky యొక్క జాగ్రత్తగా తినిపించిన. lucky తినేసి ఇదిగో రిలాక్స్ అవుతా ఉంది, హ్యాపీ.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే మా బిజీ బిజీ షెడ్యూల్స్ ఇలా రోజు ఉంటూనే ఉంటాయన్నమాట.
మెల్లగా చూసుకుందాం సరే.
ఇది ఇవాల్టి వీడియో. అండ్ ఇంకా ఇద్దరు తిన్న తర్వాత ధీరజ్ అయితే లాస్ట్కి అదిగో బనానా తింటున్నాడు. ఇంకా lucky కూడా అన్నం తినిపించి ఇద్దరు ఇలాగ డైలీ మంచిగా పడుకొని ఇద్దరు టీవీ చూస్తూ ఉంటారు. lucky పాప ఫేస్ చూడండి, తమ్ముడు అంటే lucky కి చాలా ఇష్టం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోకి ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.